నా పేరు మార్గం కృష్ణమూర్తి. నేను రచించి గానం చేస్తున్న గీతం గొల్ల భామలం కృష్ణ. ముచ్చట గొలిపే కృష్ణ మా ముద్దు ముచ్చట తీర్చవా, ముచ్చట గొలిపే కృష్ణ మా ముద్దు ముచ్చట తీర్చవా, మేము గొల్ల భామలం కృష్ణ నీకు వెన్న తెచ్చినం కృష్ణ. ముచ్చట గొలిపే కృష్ణ మా ముద్దు ముచ్చట తీర్చవా, మేము గొల్ల భామలం కృష్ణ నీకు వెన్న తెచ్చినం కృష్ణ. మా తలపై కుండల కృష్ణ రాళ్లతో కొడితివి కృష్ణ, మా తలపై కుండల కృష్ణ రాళ్లతో కొడితివి కృష్ణ, మా ఉట్లను ఎక్కి కృష్ణ మా వెన్నను తింటివి కృష్ణ, మా ఉట్లను ఎక్కి కృష్ణ మా వెన్నను తింటివి కృష్ణ. ముచ్చట గొలిపే కృష్ణ మా ముద్దు ముచ్చట తీర్చవా, ముచ్చట గొలిపే కృష్ణ మా ముద్దు ముచ్చట తీర్చవా, మేము గొల్ల భామలం కృష్ణ నీకు వెన్న తెచ్చినం కృష్ణ. మేము నదిలో స్నానము చేయగా, మేము నదిలో స్నానము చేయగా మా బట్టలు దాస్తివి కృష్ణ, మేము నదిలో స్నానము చేయగా మా బట్టలు దాస్తివి కృష్ణ. చెట్టు పైన పిల్లన గ్రోవితో, చెట్టు పైన పిల్లన గ్రోవితో మమ్ముల ఆట పట్టిస్తివి కృష్ణ, మమ్ముల ఆట పట్టిస్తివి కృష్ణ. ముచ్చట గొలిపే కృష్ణ మా ముద్దు ముచ్చట తీర్చవా, ముచ్చట గొలిపే కృష్ణ మా ముద్దు ముచ్చట తీర్చవా. మేము ఆటలాడుచుంటే, మేము ఆటలాడుచుంటే మాతో నృత్యము చేస్తివి కృష్ణ, మేము ఆటలాడుచుంటే మాతో నృత్యము చేస్తివి కృష్ణ, మాతో మాటలు గలిపి కృష్ణ మా మనసుల దోచితివి కృష్ణ, మాతో మాటలు గలిపి కృష్ణ మా మనసులు దోచితివి కృష్ణ. ముచ్చట గొలిపే కృష్ణ మా ముద్దు ముచ్చట తీర్చవా, ముచ్చట గొలిపే కృష్ణ మా ముద్దు ముచ్చట తీర్చవా. మేము పాలు పితకగా కృష్ణ, మేము పాలు పితకగా కృష్ణ, గోవుల పాలు పితక వస్తివి కృష్ణ, మేము పాలు పితకగా కృష్ణ గోవుల పాలు పితకగా వస్తివి కృష్ణ. మధుర భాషణలతో కృష్ణ మా హృదయాలు దోచితివి కృష్ణ, మధుర భాషణలతో కృష్ణ మా హృదయాలు దోచితివి కృష్ణ. ముచ్చట గొలిపే కృష్ణ మా ముద్దు ముచ్చట తీర్చవా, మేము గొల్ల భామలం కృష్ణ నీకు వెన్న తెచ్చినం కృష్ణ, ముచ్చట గొలిపే కృష్ణ మా ముద్దు ముచ్చట తీర్చవా, మా ముద్దు ముచ్చట తీర్చవా, మా ముద్దు ముచ్చట తీర్చవా.